హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Devi Shekhar. Welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ఒక సూపర్ టేస్టీ healthy అవిసె గింజల కారపొడిని అయితే చూపించబోతున్నానండి. ప్రతిరోజు మనం అన్నం తినేటప్పుడు ఒక్క ముద్ద ఈ karampodi కలుపుకొని తినటం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాల్ని పొందొచ్చండి. మరి వందకు పైగా రోగాలను నయం చేసే ఈ healthy అవిసె గింజల కారపొడిని ఎలా చేసుకోవాలో చూసేద్దామా? దీనికోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు అవిసె గింజలు వేసుకోవాలి. నేను ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నానండి, అందుకని ఒక పెద్ద కప్పుతో తీసుకున్నాను. ఈ అవిసె గింజల్ని చక్కగా మంచిగా చిటపట్లాడే వరకు వేయించుకోవాలండి. ఇవి వేగేలోపు వీటిలోని హెల్త్ బెనిఫిట్స్ గురించి తెలుసుకుందాము. ఈ అవిసె గింజల్లో ఫైబర్ చాలా ఎక్కువగా ఉంటుంది. వీటిలో ఉండే omega three fatty acids bad కొలెస్ట్రాల్ని తగ్గించి గుండెను ఆరోగ్యంగా ఉంచుతాయి. బ్లడ్ ప్రెషర్ లాంటివి రాకుండా చేస్తాయి. అవిసె గింజలను రెగ్యులర్గా తీసుకోవటం వల్ల జుట్టు రాలటం, చుండ్రు వంటి సమస్యలు తగ్గి ఆరోగ్యమైన దృఢమైన జుట్టు రావడానికి సహాయపడతాయి. వీటిలో ఉండే గుడ్ ఫ్యాట్స్ స్కిన్ని టైట్ చేసి యాంటీ ఏజింగ్గా కూడా పనిచేస్తాయి. ఈ జనరేషన్లో టీనేజ్ నుంచి చాలామందికి హార్మోనల్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అటువంటి వారు రెగ్యులర్గా అవిసె గింజలను తీసుకోవటం వల్ల హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వంటి సమస్యలు చాలా వరకు తగ్గుతాయి. అలానే ఇవి బ్రెస్ట్ క్యాన్సర్, పెరిమోనోపాజల్ వంటివి రాకుండా చేస్తాయి. ఈ అవిసె గింజలు చక్కగా వేగిపోయాయండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసేసుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లో మనం అవిసె గింజలు ఏ కప్పుతో అయితే కొలుచుకున్నామో ఆ కప్పులో సగం వరకు పల్లీలు తీసుకొని లో ఫ్లేమ్లో ఈ పల్లీల్ని చక్కగా వేయించుకోవాలండి. ఈ పల్లీల్లో కూడా protein, fibre, antioxidants, vitamins, minerals చాలా ఎక్కువగా ఉంటాయండి. ఇవి మన బాడీ రెసిస్టెన్స్ పవర్ని పెంచి బరువు తగ్గడానికి సహాయపడతాయండి. ఈ పల్లీలు కూడా చక్కగా వేగిపోయినాయి. వీటిని కూడా అదే ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక పావు కప్పు మినపగుళ్ళు వేసుకోవాలండి. వీటిని కూడా లో ఫ్లేమ్లో నిదానంగా వేయించుకోవాలి. ప్రజెంట్ నా దగ్గర పొట్టు మినపప్పు లేదండి, ఉంటే కనుక పొట్టు మినపప్పును వేసుకోండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఈ మినపప్పు మన డైజెషన్ సిస్టమ్ని ఇంప్రూవ్ చేసి కాన్స్టిపేషన్ను తగ్గిస్తుంది. ఇందులో ఉండే ఐరన్ ఎనీమియా రాకుండా చేస్తుంది. అలానే ఇది బ్లడ్లో గ్లూకోజ్ లెవెల్స్ని కంట్రోల్ చేయడంలో సహాయపడుతుంది. ఈ మినపప్పు కాస్త రంగు మారిన తర్వాత ఇందులో మనము ఒక పావు కప్పు నువ్వులు వేసుకోవాలి. ఈ నువ్వులు కూడా చిక్క చిటపటలాడే వరకు వేయించుకోవాలండి. ఈ నువ్వుల్లో ప్రోటీన్, ఫైబర్తో పాటు కాల్షియం ఎక్కువగా ఉంటుంది. ఇది మన ఎముకలను బలంగా చేసి కీళ్ళ నొప్పులు లాంటివి రాకుండా చేస్తాయి. నువ్వులు చక్కగా వేగిపోయినాయి, రంగు కూడా చక్కగా మారినాయి. ఇప్పుడు వీటిని కూడా మనము ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసేసుకొని అదే ప్యాన్లో ఇప్పుడు మనము ఒక పావు కప్పు ధనియాలు వేసుకోవాలి.
ఈ ధనియాలు కూడా కాస్త వేగిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ మిరియాలు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. అలానే ఒక టేబుల్ స్పూను జీలకర్ర వేసుకోవాలి. ఇవన్నీ కూడా చక్కగా మంచిగా రంగు మారే వరకు చక్కగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ మెంతులు వేసుకొని ఇంకొకసారి కలిపేసేసుకొని వీటిని కూడా ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో ఇరవై నుంచి ఇరవై ఐదు దాకా, అంటే మీ ఎండుమిర్చి కారాన్ని బట్టి వేసుకోండి. వేసుకొని ఎండుమిర్చిని కూడా చక్కగా వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిపోయిన తర్వాత ఇందులో మనము ఒక కప్పు కరివేపాకు వేసుకోవాలి. ఈ కరివేపాకులో కూడా ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ముఖ్యంగా జుట్టు రాలడాన్ని తగ్గించి కొత్త జుట్టు రావడానికి సహాయపడుతుంది. బరువు తగ్గాలనుకునే వాళ్ళు రోజు ఉదయము ఈ కరివేపాకు కషాయాన్ని తీసుకుంటే చాలా మంచిదండి. ఇందులో antioxidants చాలా ఎక్కువగా ఉండటం వల్ల మన శరీరము ఎన్నో రకాల వ్యాధుల నుంచి రక్షించడానికి సహాయపడుతుందండి. ఈ కరివేపాకు కూడా చక్కగా వేగిపోయిందండి. ఇప్పుడు వీటిని కూడా ప్లేట్లోకి తీసుకొని ఈ దినుసులన్నీ కూడా వేడి తగ్గిపోయి పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఇవన్నీ వేసేసుకొని ఒక రెండు రెమ్మల చింతపండు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని వీలైనంత ఫైన్ పౌడర్గా చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద వెల్లుల్లిపాయని కచ్చాపచ్చాగా దంచుకొని ఇందులో వేసేసుకొని ఈ వెల్లుల్లిపాయ అంతా కూడా ఈ పౌడర్లో కలిసిపోయేలాగా చక్కగా మొత్తంగా కలిపేసేసుకుంటే మన అవిసె గింజల కారపొడి అయితే రెడీ అయిపోయిందండి. మరి ఇన్ని రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ అవిసె గింజల కారపొడిని రోజు మనం అన్నం తినేటప్పుడు ఫస్ట్ ఒక ముద్ద ఈ కారపొడి వేసుకొని తినటం వల్ల మంచి ఆరోగ్యాన్ని పొందుతామండి. ఈ అవిసె గింజల కారపొడిని ఎయిట్ ఎయిట్ జార్లో పెట్టుకొని స్టోర్ చేసుకుంటే బయట అయితే కనుక త్రీ మంత్స్, ఫ్రిడ్జ్లో అయితే కనుక సిక్స్ మంత్స్ పాటు నిలువ ఉంటుందండి. మరి ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ అవిసె గింజల కారపొడి మీకు నచ్చిందా అండి? అయితే మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్స్లో నాతో షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని healthy అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.